Hi A P NEET students and parents, welcome back to my channel. This is me Ravikumar sir. Phase one మరి BDS ఏపీకి సంబంధించిన రిజల్ట్స్ అయితే వచ్చేసినాయి. ఫేజ్ వన్ రిజల్ట్స్ ఇక్కడ ఫేజ్ వన్ రిజల్ట్స్ అయితే మరి ఈ రోజు ఎలా ఉన్నాయి, ఆల్రెడీ మనం వీడియో కూడా చేసాం. ఇది this is first one, మనం ఫస్ట్ అమ్మ ఆంధ్ర మరి ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్కి ఫస్ట్ BDS వచ్చేసింది. ఫేజ్ వన్ మరి ఎలా వచ్చిందంటే మరి చూసినట్టయితే నాకు చూసినట్టయితే ప్రతి ఒక్కరికి కూడా కంగ్రాచులేషన్ చెప్తున్నాను. మరి ముఖ్యంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ మరి మీరు వెయిట్ చేయకుండా కొంతమంది లాంగ్ టర్మ్ తీసుకోకుండా మీరు BDS సెలెక్ట్ చేసుకున్నందుకు మీకు కంగ్రాచులేషన్స్. మీ మరి I think you don't want waste your time అనమాట. Last date for reporting allotted కాలేజీలు మనకు పదకొండో తారీఖుని రిపోర్ట్ చేయాలి. మూడో తారీఖు మరి త్రీ పిఎం లోపు అయితే రి మరి రిజిస్టర్ మరి రిపోర్ట్ చేయాలి. రిపోర్ట్ చేయకపోతే మీ సీట్ క్యాన్సిల్ అయిపోయి సెకండ్ ఫేజ్కి వెళ్ళిపోతుందమ్మా. మరి ఇక్కడ నేను చూసినప్పుడు ఇక్కడ ఆంధ్ర యూనివర్సిటీలో మీ ముఖ్యంగా ఏంటంటే ఆంధ్ర యూనివర్సిటీలో లక్ష నలభై రెండు వేల వరకు మేలు వచ్చారమ్మ. లక్ష నలభై రెండు లక్షల వరకు మేలు వచ్చారు. ఫిమేల్ అయితే లక్ష నలభై నాలుగు వేల వరకు వచ్చారు. ఫిమేల్ అయితే లక్ష నలభై నాలుగు వేలకు అయితే వచ్చారు. ఈ విధంగా మరి కట్ ఆఫ్స్ కూడా ఉన్నాయి స్టూడెంట్స్. మరి ఇది లక్ష నలభై రెండు, లక్ష నలభై నాలుగు ఈ విధంగా కూడా వచ్చారు. ఇక చూసినట్టయితే శ్రీ సాయి డెంటల్ కాలేజీ దీనిలో ఎస్సీ టూ అమ్మ, వీళ్ళు మాదిగ సామాజిక వర్గం, వీళ్ళకి లక్ష రెండు లక్షల ముప్పై మూడు వేల వరకు వచ్చారు. లక్ష రెండు లక్షల ముప్పై మూడు వేల వరకు కూడా ఈ cut off male students S C two male students రావటం అయితే. దీనిలో ఏంటంటే ఫీమేల్ ఎక్కువ మంది జాయిన్ అవుతారు, అమ్మాయిలే డెంటల్కి ఎక్కువ మంది జాయిన్ అవుతారు, అబ్బాయిలు చాలా తక్కువ మంది జాయిన్ అవుతారు. సో ఇక్కడ అబ్బాయిలు అమ్మాయిలు అయితే ఒక ఇరవై మంది, మరి ఎస్సీ టూలో ఇరవై మంది జాయిన్ అయినట్టయితే సమాజం. ఇక్కడ అమ్మాయిలు అయితే రెండు లక్షల ముప్పై తొమ్మిది టూ పాయింట్ ఫోర్ ల్యాక్స్ దాకా వచ్చింది కట్ ఆఫ్. దీనిలో ఎస్సీ టూ ఆంధ్ర యూనివర్సిటీలో రెండు లక్షల ముప్పై నలభై వేల వరకు అయితే వచ్చింది. ఇకపోతే ఎస్సీ త్రీ మాల సమాజ వర్గం అబ్బాయిలకైతే ఇక్కడ రెండు లక్షల దాకా కట్ అయిపోయిందమ్మా. రెండు లక్షల దాకా ఓన్లీ వీళ్ళు పది మంది అబ్బాయిలు మాత్రం చేరారు. మరి ఎస్సీ త్రీ టూలో కూడా పది మంది కంటే ఎక్కువ అయితే లేరు. ఇక్కడ ఎస్సీ టూ ఫీమేల్ స్టూడెంట్స్కి అయితే వచ్చి ఇక్కడ కట్ ఆఫ్ రెండు లక్షల దాకా వచ్చింది. రెండు లక్షల చేంజ్ దాకా రావటం అయితే జరిగింది. ఇక బీసీఏ ఫీమేల్ అయితే ఒక రెండు లక్షల దాకా వచ్చేసింది. బీసీఏ ఫీమేల్కి ఒక రెండు లక్షలు కట్ ఆఫ్ అయితే ఫేజ్ వన్ BDS వచ్చేసి. ఇకపోతే వీళ్ళు బీసీఏ మే ఫీమేల్ అబ్బాయిలకైతే లక్ష ఎనభై ఎనిమిది వేల వరకు వచ్చిందమ్మా. లక్ష ఎనభై ఐదు వేలు ఎనభై ఎనిమిది వేలు అయితే ఇక్కడ కట్ అయిపోయింది. వీళ్ళకి బీసీబీకి రెండు లక్షల దాకా వచ్చింది. మ్యాక్సిమం కట్ ఆఫ్ అయితే రెండు లక్షలు రెండు లక్షల చిల్లర వరకు రెండు లక్షల పదివేలు రెండు లక్షల తొమ్మిది వేలకు వచ్చేసింది. బీసీబీ ఫీమేల్ అయితే రెండు లక్షల పన్నెండు వేలు, బీసీబీ ఫీమేల్ రెండు లక్షల పన్నెండు వేలు చేంజ్ వచ్చేసింది. ఇక క్రిస్టియన్ విషయానికి వస్తే చాలా మంది తక్కువ మంది ఉన్నారు. మరి ఏపీ మొత్తం మీద ఒక ఎనిమిది మందికి వచ్చారు. ఇక్కడ లక్ష డెబ్బై ఏడు వేలకు బీసీసీ కట్ ఆఫ్ అయితే వచ్చింది. ఇక బీసీసీ అబ్బాయిల విషయానికి వచ్చి చాలా తక్కువ మంది, ముగ్గురు మాత్రమే ఉన్నారు ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద. వీళ్ళకి లక్ష డెబ్బై ఆరు వేల ఏడు వందల యాభై ఆరు వచ్చింది, లక్ష డెబ్బై ఏడు చిల్లర వచ్చింది. ఇక బీసీడీ ఫీమేల్ స్టూడెంట్స్కి లక్ష యాభై తొమ్మిది చేంజ్ రావటం అయితే జరిగింది. అంటే మీరు లక్ష డెబ్బై వరకు నెక్స్ట్ మరి వీడియో వినేటప్పుడు ప్రతి ఒక్కరు నోట్ డౌన్ చేసుకున్నాము, ఏదో హరికథ పురాణం లాగా వినకుండా మీరు నోట్ డౌన్ చేసుకుంటే ఒక పెన్ను పేపర్ పెట్టి మరి సార్ ఎంత చెప్తున్నాడు, మరి ఏ కట్ ఆఫ్ ఉంది, నెక్స్ట్ ఎంత కట్ ఆఫ్ అయ్యే ఛాన్స్ ఉందనేది మీరు నోట్ డౌన్ చేసుకుంటే మళ్ళీ తర్వాత మీరు వీడియో సరిగ్గా వినకుండా మరి కామెంట్స్లో పెద్ద అడుగుతారు, దానివల్ల యూజ్ ఏమి లేదు. మళ్ళీ నేను రెఫర్ చేసి చెప్పడం ఎందుకు, మీరు వీడియోని క్లియర్గా చూసి కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసి మనం మీరు చెప్పండి క్లియర్గా, ఏంటంటే నోట్ డౌన్ చేసుకోండి. ఇప్పుడు బీసీడీ ఉంది మనకి లక్ష అరవై వేల వరకు వచ్చింది అంటే ఈసారి లక్ష డెబ్బై లక్ష ఎనభైకి ఫేజ్ టూకి మరి కట్ అయ్యే అవకాశం అయితే ఉంది. ఇక B C D Andhra university female student అయితే లక్ష ఎనభై వేల వరకు కూడా కట్ అయిపోయింది. ఇక బీసీఈ ఫీమేల్ స్టూడెంట్స్కి అయితే వీళ్ళకి ఎక్కువ కాలేజీలు కూడా ఉన్నాయమ్మా. B D S college two point eight three దాకా కట్ అయింది. మీరు కూడా చెక్ చేసుకోవచ్చు, మరి చెక్ చేసి ఫైండ్ అవుట్ చేసి చెక్ చేసుకోవచ్చు. టూ పాయింట్ ఎయిట్ త్రీ ఆ రేంజ్లో వస్తున్నాయి. కొత్త పదమూడు మంది అబ్బాయిలు బీసీఈ ఆంధ్ర యూనివర్సిటీలో ఉన్నారు. ఇక దీనికి విషయానికి వస్తే కూడా మీరు బీసీఈ ఫీమేల్ ఒక టూ పాయింట్ సెవెన్ త్రీ దాకా వచ్చినట్టయితే ఇక్కడ కనిపిస్తుంది. Two point seven three, two point eight eight, two point eight eight దాకా కూడా మరి వస్తుంది. రెండు లక్షల ఎనభై వేల వరకు కూడా వస్తుంది. ఇక్కడ చూసినట్టయితే ఎస్వి యూనివర్సిటీ వాళ్ళకి ఓసీలో శ్రీ కే మరి Teja institute of dental sciences అని ఇక్కడ సికేఎస్టీలో వచ్చేసింది. లక్ష ముప్పై ఒక్క వేల వరకు కూడా వచ్చేసింది. లక్ష ముప్పై ఒకటమ్మ వీళ్ళ cut off. Male students O C S V U మీరు ఒక ఇరవై ఒక్క మంది అయితే జాయిన్ అయ్యారు. ఇక్కడ మరి ఎస్వియు ఓసీ ఫిమేల్ అయితే లక్ష ముప్పై దాకా లక్ష ముప్పై దాకా వచ్చినట్టయితే ఇక్కడ కనిపిస్తుంది. లక్ష ముప్పై దాకా, ముప్పై ఐదు దాకా, లక్ష నలభై నాలుగు Nimra institute of dental sciences Jupudi Ibrahimpatnam, ఇది వీళ్ళకి మైనారిటీ కింద వచ్చింది. ఇక్కడ కూడా ఇంతే వచ్చేసింది. మరి ఎస్సీ టూ విషయానికి వస్తే ఇక్కడ రెండు లక్షల ఇరవై మూడు దాకా వచ్చింది. రెండు లక్షల టూ పాయింట్ త్రీ ల్యాక్స్ దాకా వీళ్ళకి ఎస్సీ టూకి ఎస్వీలో రావటం అయితే జరిగింది. Male student female S C two female అయితే రెండు లక్షల తొమ్మిది వేలమ్మ ఇక్కడ ఈ రేంజ్లో వరకు ఉంది. ఈసారి రెండు లక్షల ఇరవై వేల వరకు కూడా మీకు సీట్స్ వచ్చే అవకాశం అయితే ఉంది. మరి ఎస్సీ త్రీలో ఇక్కడ లక్ష తొంభై ఐదు వేల వరకు వచ్చిందమ్మా. ఎస్సీ త్రీ ఫీమేల్ మాల వర్గానికి చెందిన సామాజిక వర్గానికి లక్ష తొంభై ఐదు వేల వరకు కూడా ఇక్కడ కనిపిస్తుంది డేటా. లక్ష తొంభై ఐదు లక్ష ఎనభై మ్యాక్సిమం కట్ ఆఫ్ మనం లక్ష తొంభై ఐదు వరకు కట్ అవుతుంది. ఇక్కడ ఎస్సీ త్రీలో ఫీమేల్ మేల్ ఎక్కువ మంది లేరమ్మా, ఆరుగురు మాత్రమే ఉన్నారు ఎస్వి యూనివర్సిటీలో. వీళ్ళకి లక్ష తొంభై వేల వరకు కట్ అయింది. ఈసారి రెండు లక్షల దాకా కూడా వచ్చే ఛాన్స్ ఉండొచ్చు. ఎందుకంటే కొంతమంది అందరు జాయిన్ అవుతారని గ్యారంటీ లేదు కాబట్టి కొంతమంది అట్లా రావచ్చు. మరి ఎస్టీ స్టూడెంట్ విషయానికి వస్తే ఇక్కడ రెండు లక్షల డెబ్బై ఎనిమిది వేల వరకు కూడా, రెండు లక్షల డెబ్బై ఎనిమిది ఎనభై దాకా కూడా ఛాన్స్, మూడు లక్షలమ్మ మూడు లక్షల దాకా కూడా ఛాన్స్ ఉంది. రెండు లక్షలు మూడు లక్షల దాకా కూడా వీళ్ళకి వెళ్ళింది. వీళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు, ఐదుగురు మాత్రం. మరి ఫిమేల్ స్టూడెంట్స్ చూస్తే ఇక్కడ తొమ్మిదిగురు మాత్రమే ఉన్నారు. ఒక రెండు లక్షల ఎనభై మూడు, మూడు లక్షల అరవై మూడు, రెండు లక్షల తొంభై వీళ్ళు మూడు లక్షల చేంజ్ దాకా వచ్చారు. వీళ్ళు కూడా మూడు లక్షలు రెండు లక్షల తొంభై ఎనిమిది లాస్ట్. మరి బీసీఏ స్టూడెంట్ విషయానికి వస్తే ఎస్వీలో Shri K Teja dental institute of dental sciences ఇక్కడ వచ్చేసింది. లక్ష అరవై నాలుగు వేల వరకు వచ్చింది. ఇక్కడ ఎనిమిది మంది జాయిన్ అయ్యారు. లక్ష అరవై నాలుగు లక్ష లక్ష అరవై నాలుగు వేల ఈ కట్ ఆఫ్ అయిపోయిందమ్మా. లక్ష నల అరవై నాలుగు లాస్ట్ కట్ ఆఫ్ అబ్బాయిలకి. ఇక అమ్మాయిల విషయానికి వస్తే కూడా ఇక్కడ లక్ష అరవై ఐదు నుంచి లక్ష అరవై ఆరు లక్ష డెబ్బై వరకు వీళ్ళకి కట్ అయిపోయింది. లక్ష డెబ్బై కట్ ఆఫ్ అనుకోవచ్చు, లక్ష డెబ్బై. ఇక్కడ బీసీబీ ఫీమేల్ స్టూడెంట్ విషయానికి వస్తే లక్ష అరవై మూడు వేలు అమ్మ, లక్ష అరవై మూడు వేలు నోట్ డౌన్ చేసుకోండి. పెన్ను పేపర్ తీసుకుని ఏ వర్గానికి ఏ కేటగిరీకి సంబంధించి వాళ్ళు నోట్ డౌన్ చేసుకుని, అన్ని కేటగిరీలు ఇఫ్ మరి మీకు అవసరం లేదు కాబట్టి ఏ కేటగిరీ వాళ్ళు ఆ కేటగిరీ అయితే నోట్ డౌన్ చేసుకుని నెక్స్ట్ ఫేజ్ టూలో మరి ఏ విధంగా వస్తుందో చూద్దాం మనం. ఇక బీసీబీ మేల్ స్టూడెంట్ విషయానికి వస్తే జస్ట్ తొమ్మిది మంది నైన్ మెంబర్స్ మాత్రమే ఏపీ మొత్తం జాయిన్ అయ్యారు. లక్ష నలభై తొమ్మిది లక్ష యాభై మూడు వేల వరకు కూడా వీళ్ళు కట్ అయిపోయింది. లక్ష యాభై నాలుగు లాస్ట్, లక్ష యాభై నాలుగు అమ్మ బీసీబీ మేల్. ఇక బీసీసీలో అసలు ఎవరు లేరమ్మ, మేల్ స్టూ మేల్ స్టూడెంట్స్ ఎవరు కూడా లేరు. మరి ఎస్వి ఫీమేల్ బీసీసీలో ఒక రెండు లక్షల దాకా వచ్చారమ్మ వీళ్ళు, రెండు లక్షలు లక్ష తొంభై వేల వరకు కూడా వచ్చారు. ఇక్కడ ఎక్కువ మంది లేరు, లక్ష తొంభై తొమ్మిది వేలు రెండు బీసీసీ ఇద్దరు స్టూడెంట్స్ మాత్రమే జాయిన్ అయ్యారు ఎస్వీలో. ఇక బీసీడీ ఫీమేల్ అబ్బాయిల విషయానికి వస్తే లక్ష యాభై వేల వరకు వచ్చిందమ్మ. ఇక్కడ లక్ష యాభై వేలు S V university Shri Pulla Reddy medical college G P R G Kurnool Pulla Reddy dental college రావటం జరిగింది. ఇక్కడ అమ్మాయిల విషయానికి వస్తే కూడా బీసీడి ఫిమేల్ ఇక్కడ లక్ష అరవై ఆరు వేల వరకు వచ్చిందమ్మా. లక్ష అరవై ఆరు అంటే మీకు లక్ష డెబ్బై లక్ష ఎనభై వరకు మనకు చెప్పొచ్చు, అంటే బార్డర్ కాదు, లక్ష డెబ్బై వరకు కూడా మీకు ఛాన్స్ ఉండే అవకాశం అయితే ఉంటుంది స్టూడెంట్స్ లక్ష మరి మరి అలా ఆ విధంగా మీరు పెట్టుకోండి ఈసారి ఫేజ్ టూలో బీడీ. ఇక మైనారిటీ స్టూడెంట్ విషయానికి వస్తే ఫీమేల్ మైనారిటీ లక్ష యాభై ఏడు ఒక ఐదుగురు మాత్రమే జాయిన్ అయ్యారు. లక్ష అరవై మూడు దాకా, లక్ష అరవై మూడు అమ్మ, లక్ష అరవై మూడు దాకా జాయిన్ అయ్యారు. లక్ష అరవై మూడు లక్ష అరవై మూడు మనం కట్ ఆఫ్ అనుకోవచ్చు ఇక్కడికి. ఈ లక్ష అరవై మూడు దాకా జాయిన్ అయ్యారు. మరి ఫీమేల్ బీసీఈ మైనారిటీ స్టూడెంట్స్ చూస్తే కట్ ఆఫ్ ఇక్కడ లక్ష యాభై ఆరు ఉంది, లక్ష అరవై దాకా ఉంది. లక్ష అరవై మనం ఓకే లక్ష ఇది రెండు లక్షలు అంటే వాళ్ళు వేరే కేటగిరీ. లక్ష అరవై దాకా చూసుకోవచ్చు అమ్మ, లక్ష అరవై దాకా ఇది మన కట్ ఆఫ్. లక్ష డెబ్బై ఎవరైతే బీసీఈ మైనారిటీ ఉండవడం వాళ్ళకి లక్ష డెబ్బై. ప్రతి ఒక్కరు నోట్ డౌన్ చేసుకోండి, ప్రతి ఒక్కరు కూడా ఆల్ the best చూడండి. మరి ఇది డేటా ఉంది మన దగ్గర. ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి డీటెయిల్స్ అయితే వింటున్నాము. ఎవరైతే ఉంటారో వాళ్ళు నోట్ డౌన్ చేసుకుని ఒక పెన్ను పేపర్తో. మన క్లాసులు అయితే పదమూడో తారీఖు నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. మీకు పదకొండు తారీఖును మీరు రిపోర్టింగ్ చేయాలి, online reporting. All the best student, ప్రతి ఒక్కరికి కంగ్రాచులేషన్. Thank you, bye.